రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలు తీసుకోవాలి. రాష్ట్రాన్ని అన్ని విధాలా భ్రష్టు పెట్టించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే. కూటమి ప్రభుత్వంలోనూ వాలంటరీ వ్యవస్థ కొనసాగుతుంది. జిల్లా పరిషత్ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్ స్వగృహంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో యనుమల రామకృష్ణుడు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలు తీసుకోవడమే కాకుండా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఎంతైనా ఉందని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనుమల రామకృష్ణుడు అన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, జిల్లా పరిషత్ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్ స్వగృహంలో జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుజయ్ కృష్ణ రంగారావు, జగ్గంపేట, ప్రత్తిపాడు, పెద్దాపురం, కాకినాడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు జ్యోతుల నెహ్రూ, వరపుల సత్యప్రభ, నిమ్మకాయల చినరాజప్ప, వనమాడి కొండబాబు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావుతో పాటు పలువురు టీడీపీ నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా యనుమల రామకృష్ణుడు, సుజయ్ కృష్ణ రంగారావులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అవకాశం ఇవ్వమని చెప్పి రాష్ట్రాన్ని అన్ని విధాల భ్రష్టు పట్టించారన్నారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక రాష్ట్రం అన్ని విధాల అప్పుల ఊబిలో కూరుకుపోయిందన్నారు. రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనే ఉద్దేశంతోనే కూటమిగా ఏర్పడాల్సిన అవసరం వచ్చిందన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు కూటమిని గెలిపించుకుని రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాలంటరీ వ్యవస్థ కొనసాగుతుందని తెలియజేశారు. పొరపాటున మళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందన్నారు. ఇంతటి చక్కటి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసిన తోట నవీన్ను యనుమల రామకృష్ణుడితో పాటు పలువురు టీడీపీ నాయకులు అభినందించారు. ఈ సమావేశంలో సానా సతీష్, మాజీ ఎమ్మెల్యేలు ఎస్వీఎస్ఎన్ వర్మ, పిల్లి అనంతలక్ష్మి, పిల్లి సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శులు వాసిరెడ్డి యేసుదాసు, ఎస్వీఎస్ అప్పలరాజు, సత్యనారాయణరాజు, అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలు ఏదైతే చూడటం జరిగిందో ఒక స్పష్టమైన నిర్ణయానికి రావటం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని మరొకసారి గెలిపించే అవకాశం లేదు అనే విషయం. మరి అది రేపు ఎన్నికలు, సాధారణ ఎన్నికల్లోని పార్లమెంట్ స్థానాలకు కానీ అసెంబ్లీ స్థానాలకు కానీ ఓటింగ్ రూపాన ప్రజలు ఏదైతే ఇప్పటికే నిర్ణయించడం జరిగిందో దాన్ని
కాకుండా అధికంగా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడానికి కూడా ఆలోచిస్తున్నాం. అంచేత ఉన్నటువంటి పథకాలను ఎవరు కూడా తీసేయరు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ అనేటువంటిది వాళ్ళ సొంతానికి వాడుకుంటున్నారు, వాళ్ళ సొంత మనుషులు వేసుకున్నారు. అంచేత వాలంటీర్ వ్యవస్థకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు, ప్రభుత్వం కూడా వ్యతిరేకం కాదు. అంచేత వాలంటీర్ వ్యవస్థలో ఎవరైతే బాగా పక్కగా, నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా పనిచేశారో వాళ్ళకి ఎప్పుడు కూడా భవిష్యత్తు ఉంటుంది. కానీ మేము పార్టీ వాళ్ళం, మేము భుజాన్ని వేసుకుని మేము పార్టీకే పనిచేస్తామంటే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళే పాడు చేసుకున్నట్టు అవుతుంది. అంచేత వాలంటీర్ వ్యవస్థను కూడా మేము తీయాలని తీస్తామని ఎప్పుడు అనలేదు. అదేవిధంగా వాళ్ళు ఎందుచేతంటే ఈనాడు సంక్షేమ కార్యక్రమాలు అందించాలి, అది ప్రభుత్వం అందించాలి తప్ప పార్టీ రిప్రజెంటేటివ్స్ అంటే అందించడానికి కుదరదు. అంచేత పార్టీ రిప్రజెంటేటివ్స్గా ఉన్నటువంటి వాలంటీర్స్ని ఎలక్షన్ కమిషన్ అడ్డుపెట్టింది. అంచేత వాళ్ళ ప్రభుత్వం యొక్క ఆఫీసర్లు చాలామంది ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంటారు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉంటారు, అన్ని డిపార్ట్మెంట్లో ఉంటారు. వాళ్ళందరినీ ఉపయోగించుకుని పెన్షన్లు ఇమ్మన్నాం. ఇప్పుడు ఏదో పెన్షన్లు ఇస్తున్నారు 2 రోజుల నుంచి. అంచేత పెన్షన్ కూడా మీకు చూస్తే మొట్టమొదటిగా పెన్షన్ ప్రవేశపెట్టింది ఎన్టీ రామారావు గారు 1987వ సంవత్సరంలో. అప్పుడు నేను మంత్రిగా ఉన్నా. Panchayat election, local bodies election చూస్తే అప్పుడు కడపలో వెళ్ళినప్పుడు ఆయన కడపలోనే 35 రూపాయలు, ఒక పేదవాడు చెప్పులు లేకుండా రోడ్డు మీద నడుస్తుంటే ఈయన వ్యాన్ మీద వెళ్తూ ఉంటే ఆ పేదవాడిని చూసి, కూలివాడిని చూసి ఆశ్చర్యపోయాడు. ఇంత చెప్పులు లేకుండా కింద కాలిపోతూ ఉంది, కడప ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. అంచేత ఇమీడియట్గా నెక్స్ట్ మీటింగ్కి వెళ్ళేటప్పుడు 35 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయల వరకు ఇస్తా అనేటువంటి ఆ రోజు నిర్ణయం చేశాను. నేను కూడా ఉన్నా అక్కడ. దాంతో అన్నా క్యాంటీన్ తీస్తారు. మళ్ళీ అన్నా క్యాంటీన్ కూడా మళ్ళీ పెట్టడానికి నిర్ణయం తీసుకోబోతుంది పార్టీ. అదేవిధంగా మనం చూస్తే అన్నా క్యాంటీన్ అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ కూడా ఇస్తాం. ఇవన్నీ కూడా ఇంతకుముందు ఇచ్చాం, వీళ్ళు వచ్చిన తర్వాత అన్నీ కూడా తీసేశారు. అంతే ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, చాలా టైం అయింది. అందరూ కూడా రేపు రాబోయేటువంటి ఎలక్షన్లో 2024, అదేవిధంగా మేలో జరగబోయేటువంటి ఎలక్షన్లో మనం ఈ కూటమిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజలు తీసుకోవాలి. మూడే కారణాలు. ఒకటి, మనకు సంక్షేమ కార్యక్రమాలు సరిగ్గా జరగాలన్నా. రెండవది, మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎంచేతంటే రోడ్లు చూస్తున్నారు మీరు ఎంత అసహ్యంగా ఉన్నాయో. అదేవిధంగా బిల్డింగ్స్ లేవు, రోడ్స్ లేవు, అదేవిధంగా ప్రాజెక్ట్స్ లేవు. అంచేత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు ఎప్పుడైతే లేవో పొలాలకు నీరు సరిగ్గా అందదు. అదేవిధంగా నీరు అందకపోతే వ్యవసాయం పండదు. అంచేత వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడానికి, వెల్ఫేర్ కార్యక్రమాలు పక్కాగా జరగటానికి, అన్ఎంప్లాయ్మెంట్ యూత్కు ఉద్యోగాలు ఇవ్వటానికి, వాళ్ళకి అలవెన్స్ ఇవ్వటానికి, అదేవిధంగా ఈ కార్యక్రమాలను కూడా రేపు రాబోయేటువంటి ఈ కూటమి యొక్క మేనిఫెస్టోలో ఇవన్నీ పొందుపరచడానికి ఆలోచిస్తున్నాం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, త్వరలోనే మేనిఫెస్టో ఈ కూటమి నేతలు ముగ్గురు కూడా విడుదల చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అంచేత అవన్నీ కూడా మీకు వస్తాయి. అంచేత ఇంతకుముందు ఉండేటువంటి మన జీవితం కంటే మెరుగుపడాలనేటువంటి ఉద్దేశంతో మేనిఫెస్టో తయారు చేస్తున్నాం. మన రాష్ట్రం ఇప్పుడు ఎంతైతే నష్టపోయిందో అంతకంటే లాభం పొంది ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగాలనేటువంటిది ఈ కూటమి యొక్క లక్ష్యమని మనవి చేస్తూ ఈ మీ అందరిని చూసినందుకు చాలా సంతోషం. అందరికీ నా నమస్కారం.
అలా కాదు సార్. ఇప్పుడు నేను అనేది నేరుగా ఎంత టైంకి వచ్చారు? అవునండి. కాదండి.
ఎవరు కట్టారు? గంట పైన కట్టారు.
అంటే ఈ డైరెక్ట్ వచ్చామన్నాను రంగారావు మీరు వాళ్ళు మళ్ళీ అలా డైరెక్ట్
వాళ్ళు ఎక్కడ ఇంటి నుంచి బయలుదేరారా?
కాదు కదా, జగ్గంపేటలో ఉన్నారు ఇక్కడ మాట్లాడు.
ఆయన ఎవరు? సుబ్బారావు.